రికార్డు ఎట్లా సబ్మిట్ చేయడానికి ఆప్షన్ ఉండదు కదా సో వాడు ఈరోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను నువ్వు ఈ సెమిస్టర్ మొత్తం రాలేదు కదా ఎగ్జామ్ నేను కండక్ట్ చేయలేను హెచ్ఓడి గారి దగ్గరికి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి హెచ్ఓడి గారి దగ్గరికి పంపించాను హెచ్ఓడి గారి దగ్గర మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చినట్టున్నాడు నా దగ్గరకు వచ్చి సార్ మీతోనే మాట్లాడమన్నారండి అని చెప్పాడు మీరు పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు నేను హెచ్ఓడి గారికి తన ముందే స్టూడెంట్ ముందే నీళ్ళు హాల్లోనే ఉన్నాను మిగతా పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యింది రాస్తున్నారు వాళ్ళు నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే నేను ఆ డ్రైవ్ పర్మిషన్ ఏమి ఇవ్వలేదు వాడికి అని చెప్పారు వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు విన్నావు కదా నువ్వు కూడా ఆయన పర్మిషన్ ఏం లేదు నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ డీన్ గారి దగ్గర నుంచి కానీ డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ దగ్గరి నుంచి ఎవరినైనా సరే ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏవైనా తెచ్చుకోగలిగితే నేను ఎలా చేస్తాను లేట్ అయినా పర్వాలేదు నాకు ప్రాబ్లం ఏం లేదు అంత పర్మిషన్ తెచ్చుకొని ఎలా చేస్తానని చెప్పాను వాడు వెళ్లకుంటే ఇంకక్కడే హాల్లోనే కూర్చున్నాడు పక్క ఎగ్జామ్ జరుగుతూ ఉంది ఎగ్జామ్ జరుగుతుంది నువ్వు హాల్లో ఉండొద్దు నువ్వు వెళ్ళి పర్మిషన్ అని చెప్పాను అయినా సరే వెనుక వాడు అట్లాగే అక్కడ నిలబడి ఉన్నాడు ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీ చెప్తాను సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది అయితే బయటకు తీసుకెళ్ళని చెప్పాను ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు ఇంకా లోపలికి రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పొడవడం స్టార్ట్ చేస్తాడు నేను ఎంత తప్పించుకుందామన్నా గట్టిగా పట్టుకొని పడడం స్టార్ట్ చేశాడు చాలా చోట్ల దెబ్బలు తగినాయి నాకు చేతి దగ్గర కట్ అయింది తర్వాత వీటి మీద కూడా చాలా కట్ అయింది కంటి మీద కట్ అయింది ఈ లోపు ఎగ్జామ్ రాస్తున్న పిల్లలు పిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు నేను కింద కూడా పడిపోయాను కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు ఈ లోప పిల్లలు కొంత పిల్లలు కొంత గట్టిగా పట్టుకొని లాగి వాడిని బయటకు లాగారు అంటే అంటే షాక్ చాక్ లాంటిదే అంటే నేను ఐటమ్ ఏంటో అంత దగ్గర చూడలేదు ఆ టైంకి నేను చూడలేదు కానీ నాకు అప్పుడే బ్లడ్ అయితే విపరీతంగా కారిపోతుందండి అక్కడ ఎగ్జామ్ హాల్లోనే చాలా బ్లడ్ కారిపోతుంది చాలా చోట్ల పొడి దాని వెంటనే మా కాలేజ్ సిబ్బంది మా ట్రిపులేటీ హాస్పిటల్ తీసుకెళ్ళి చదువుకునే పిల్లల దగ్గర అంటే మరి ప్రీప్లాండ్గా వచ్చాడేమో తెలియదు నాకు అది ఎందుకంటే అతనికి రెండు మూడు సార్లు చెప్పున్నావు నీకు అటెండెన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్ కూడా ఎలిజిబుల్ కావు మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి నామ్స్ ప్రకారం నీకు అసలు జీరో అటెండెన్స్ ఉంది జీరో అటెండెన్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్ ఎట్లా రాస్తావు మీ ఎలిజిబుల్ కాదు ఎగ్జామ్ కానీ కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది దానికి బహుశా ప్రిపేర్డ్గా వచ్చాడేమో అని అనుకుంటున్నాను అసలుట్యూడ్ ఎట్లా ఉంది సార్ యాటిట్యూడ్ క్లాస్కి రాలండి హాస్టల్లోనే ఉంటాడు ఈ పదమూడు మంది ఒకలా ఉంటారు వీడు ఒకడే ఒకలా ఉంటాడు అండి వాళ్ళు పదమూడు మంది కూడా కలవడా సార్ ఆ పదమూడు మంది ఏ ఒక్కరితో కూడా తనకి సన్నిహితంగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడడం అనేది కానీ ఎప్పుడు చేద్దాం ఎక్కడ సార్ ఎక్కడో వాళ్ళు ప్రాపర్ అటువైపు అనుకుంటాను నిజంగా